ఢిల్లీలో బీజేపీ పార్టీ అధికారాన్ని దక్కించుకుంది. ఇరవై ఏడేళ్ల తర్వాత తిరిగి ఢిల్లీ పగ్గాలు దక్కాయి. ఆప్ ముఖ్య నేతలకి ఓటర్లు షాక్ ఇచ్చారు. కేజ్రీవాల్తో సహా ముఖ్య నేతలు ఓటమి బాట పట్టారు. కాంగ్రెస్ నామమాత్ర పోటీ కూడా ఇవ్వలేదు. ఇదే సమయంలో బీజేపీకి వరుసగా దక్కుతున్న విజయాలతో కొత్త జోష్ కనిపిస్తుంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఫలితాల మీద ఆసక్తికర విశ్లేషణ చేశారు. ఏపీతో పోల్చుతూ ఓటర్ల మూడ్ని వివరించారు. కీలక అంశాలను ఆయన ప్రస్తావించారు. ఎందుకంటే ఈ గెలుపు ఆయనకు ఒక వెయ్యి ఏనుగులు బలం ఇచ్చినట్టుగా ఉందని టీడీపీ యొక్క అనుకూల మీడియా అంటుంది. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపు మీద సీఎం చంద్రబాబు స్పందించారు. లీడర్ కరెక్ట్గా ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఢిల్లీలో బీజేపీ విజయం చారిత్రాత్మకమైనదిగా ఆయన అభివర్ణించారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా భారతదేశం అని చెప్పుకోవడం గర్వంగా ఉందని చెప్పుకొచ్చారు. ఢిల్లీలో వాయు కాలుష్యం, రాజకీయ కాలుష్యం ఎక్కువగా ఉందని చంద్రబాబు విశ్లేషించారు. ఒక్కోసారి పరిస్థితి తారుమారు అవుతుందని వ్యాఖ్యానించారు. ఇందుకు ఉదాహరణ ఢిల్లీ ఫలితాలు నిలుస్తాయన్నారు. ప్రధాని మోడీ మీద నమ్మకంతోనే ఢిల్లీ ఓటర్లు బీజేపీకి పట్టం కట్టారని వివరించారు. మోడీ నాయకత్వాన్ని ప్రశంసించిన చంద్రబాబు సరైన సమయంలో సరైన నేత నాయకత్వం దేశానికి దక్కిందని పేర్కొన్నారు. సంక్షేమం ఇస్తున్నామని మాయమాటలు చెప్తున్నారని, బటన్ నొక్కుతున్నామని చెప్తూ అవినీతి చేశారని ఆరోపించారు. ఏపీకి ఢిల్లీకి దగ్గర పోలికలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. ఢిల్లీలో హై పొల్యూషన్ ఉందని చెప్పిన Chandrababu Delhi total failure model ఉందని వివరించారు. లిక్కర్ పేరుతో మొత్తం వ్యవస్థను నాశనం చేస్తున్నారని పేర్కొన్నారు. ఏపీలో ఋషికొండలోనూ ఇదే పరిస్థితి కల్పించారని వ్యాఖ్యానించారు. ఎంఆర్ఓ కార్యాలయాలు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారని చెప్పారు. ఇదే సమయంలో ఏపీలో బటన్ నొక్కే కార్యక్రమాలు సక్సెస్ కాలేదని, ఏపీలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రజలు ఆదాయం ఎప్పటికప్పుడు పెరగాలని చంద్రబాబు సూచించారు. ప్రజల ఆదాయం పెంచడం సమర్థవంతంగా చేస్తే గుడ్ గవర్నెన్స్ ఉంటుందని వివరించారు. మోడీ వికసిత భారత్, ఇక్కడ వికసిత్ ఏపీ పేరుతో భవిష్యత్తు కోసం ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నామని చెప్పారు. తనని అరెస్ట్ చేసిన సమయంలో అరవై దేశాల్లో నిరసన కనిపించిందన్నారు. తెలంగాణలో తన అరెస్టుకి వ్యతిరేకంగా నిరసనలు అణిచివేయాలని చూసి ఫలితం అనుభవించారని వ్యాఖ్యానించారు. దీంతో చంద్రబాబు సంక్షేమ పథకాలు ఫలితాల గురించి చేసిన విశ్లేషణ రాజకీయంగా ఆసక్తికరంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇవాళ వెలు రీసెంట్గా వెలువడినటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ జయకేతనం ఎగరేసింది. వరుసగా మూడోసారి అధికారంలోకి రావాలన్న ఆప్ కలల్ని కాషాయ దళం కలలు చేసింది. ఈ నేపథ్యంలో బీజేపీకి మిత్రపక్షమైన టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన పథకాల హామీల్ని అమలు చేయడం లేదని విమర్శలు ఎదురవుతున్న వేళ చంద్రబాబు కామెంట్స్ ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు తాను ప్రచారం చేసిన ఎన్డీఏ మిత్రపక్షం బీజేపీ ఘన విజయాన్ని చంద్రబాబు స్పందించారు. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ సాధించిన విజయాన్ని స్వాగతించిన చంద్రబాబు అదే సమయంలో తాయిలాలతో ఓటర్లను ఆకట్టుకోవాలన్న కేజ్రీవాల్ వ్యూహం విఫలమైందన్నారు. దీన్ని ప్రస్తావిస్తూ ఢిల్లీలో బటన్ నొక్కుడు విధానం సక్సెస్ కాలేదని చంద్రబాబు తేల్చిపారేశారు. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీతో పాటు ఆప్ కూడా భారీ సంక్షేమ పథకాల హామీలు ఇచ్చిందన్నారు. అయితే అప్పటికే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్న ఓటర్లు బీజేపీకి ఘన విజయాన్ని కట్టబెట్టారు. ఇందులో పథకాల హామీలు సైతం వారు పట్టించుకోలేదు. కానీ చంద్రబాబు మాత్రం పథకాల అమలుకు ప్రయత్నించిన ఆప్ మోడల్ని జనం తిరస్కరించారంటూ పేర్కొన్నారు. అంతేకాకుండా ఏపీలోనూ గతంలో బటన్ నొక్కుడు వ్యవహారం మోడల్ ఫెయిల్ అయిందని గుర్తు చేశారు. తద్వారా రాష్ట్రంలో పథకాల స్థానంలో అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలన్న తన ఆలోచనల్ని ఆయన సమర్థించుకున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పథకాలు అమలు చేయట్లేదని విపక్షాలు విమర్శలు చేస్తున్న తరుణంలో చంద్రబాబు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి.